Sammakka Sarakka టెంపుల్కి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, అందరూ కొత్తగా కట్టారు కదా, జాతర తర్వాత అయితే వచ్చాము మేము. చాలా బాగుంది టెంపుల్, మీరు కూడా చూడండి. అమ్మవారి దర్శనం కోసం అయితే వచ్చామండి. ఇలా ఉంది టెంపుల్ లోపల. ఫస్ట్ అయితే ఇక్కడ మాకు పగిడిద్దరాజు గద్దె అయితే కనిపిస్తుంది. తర్వాత గోవిందరాజు గద్దె. ఇది గోవిందరాజు గద్దె, సారలమ్మ, అన్ని వరుసగా ఉన్నాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్, కొత్తగా నిర్మించారు కదా, చాలా బాగుంది. భక్తులు కూడా చాలా ఎక్కువ ఉన్నారు. జాతర అయిపోయిన తర్వాత వెళ్ళాం మేము, అయినా కూడా భక్తులు అయితే చాలానే ఉన్నారు. చూడండి సమ్మక్క గద్దె. ఫస్ట్ సమ్మక్క గద్దె వెళ్ళిన తర్వాత వరుసగా సారలమ్మ గద్దె ఇవన్నీ వెళ్తాము. అమ్మవారి కోసం తీసుకొచ్చిన బంగారం అయితే సమర్పించాలి ఇక్కడ. ఇలా మేము అందరం తలపైన అయితే పెట్టుకొని వెళ్తున్నాము అమ్మవారి కోసం తీసుకొచ్చిన బంగారం అయితే. ఇది సమ్మక్క గద్దె అండి.
అవునా?
మన వాళ్ళందరూ అందరు మంచిది జరుగు, నాన్న వరకు కూడా తీయటు. ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టే స్థలం అయితే ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ముందుగా అమ్మవారి కోసం కొబ్బరికాయలు అయితే కొట్టుకొని లోపలికి వెళ్ళి అమ్మవారికి అయితే సమర్పిస్తాము. చాలా బాగుంది. నైట్ టైం వెళ్ళాం మేము, చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇలా మా వాళ్ళందరం కలిసి అయితే వెళ్దామండి.
గాజులు కుంకుమ పసుపు ఆడనా?
ఇలా గుడి లోపలికి రావడానికి చాలా ఎంట్రన్స్లు అయితే పెట్టారు. ఇది ఒక ఎంట్రన్స్, ఇది ఒక ఎంట్రన్స్, అలా మనకు అమ్మవారి చుట్టూరా ఎంట్రన్స్లు అయితే ఉన్నాయి. ఎక్కడి నుండి అయినా లోపలికి రావచ్చు. చూడండి ఫ్రెండ్స్, కొత్తగా వచ్చే వాళ్ళకేమో ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఫస్ట్ మేమైతే ఇక్కడ సమ్మక్క గద్దె లోపలికి వెళ్తున్నాము. చాలా మంది భక్తులు అయితే ఉన్నారు. అందరూ బంగారం సమర్పిస్తున్నారు. అమ్మవారి కోసం తీసుకొచ్చిన బంగారం అయితే ఇక్కడ సమర్పిస్తున్నారు. అందరూ తలపైన పెట్టుకొని తీసుకొస్తున్నారు. భక్తులు ఎక్కువ ఉన్నారు ఫ్రెండ్స్, చాలా మంది నెట్టేసుకుంటున్నారు ఇక్కడైతే. ఇదే సమ్మక్క వారి గద్దె. అమ్మవారు ఇంకా నెట్టేస్తున్నారు ఇక్కడ, చాలా రష్ ఉన్నారు.
పోతాం మరి మేము. మళ్ళీ చెప్పలేదు మరి. అలా ఉన్నాయి చూసినా పిల్లలు లేదు మా చెల్లెనే ఉన్నది అంటారు.
వాళ్ళు రాలేగా ఇంకా. ఇక వినపడదు కదా సౌండ్ అలా. బయట గుడి బయట అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. బంగారం అమ్మవారికి సమర్పించేది కూడా ఇక్కడ అన్ని చోట్ల అమ్ముతుంటారు. ఇక్కడ Thaswika, ఇక్కడ కోయరాజులు ఇలా చెప్తూ ఉంటారు మంచిగా.
కూర్చోయినా. చూడండి, జాతర చాలా బాగా జరుగుతుంది ఇక్కడ.